అందరికీ నమస్కారం. నిన్న ఎక్స్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అన్నారు. ఇది కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరేంటి మరి? ఆ? మీరు కోడికత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువ కదా? మీ నాన్నగారు ఆ, మీ పార్టీకి పునాది వేస్తే మీరు వచ్చి పైన కొట్టాలు కట్టుకొని పైన నిలబడి మాట్లాడతారా? ఆయన పదేళ్ళు కష్టపడి నీతి రాజకీయం చేసి మాలాంటి యువతను ముందు రాజకీయాల్లో ముందుకు తీసుకోవాలని చెప్పి తీసుకొచ్చి ఈ విధంగా సారా లేకుండా, డబ్బులు లేకుండా, ఎక్కడే కానీ నీతిగా నిజాయితీగా జీరో బడ్జెట్ రాజకీయం స్టార్ట్ చేసినది ఆయన. ఆ ప్రస్తావన పది ఏళ్ల కిందట మొదలైంది. అన్నాళ్ళ నుంచి కష్టపడితే ఈ పొద్దు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేతో పాటు డిప్యూటీ సీఎం కొట్టినారు. చరిత్రలో ఇది ఆంధ్రప్రదేశ్ స్ట్రైక్ రేట్ కొట్టినారు. స్ట్రైక్ రేట్ గురించి మాట్లాడదాము. సో మీకు వచ్చిన స్ట్రైక్ రేట్, జనసేనకు వచ్చిన స్ట్రైక్ రేట్ ఎంత? పవన్ కళ్యాణ్ గారు అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ కొట్టి చూపించారు. మీకు five percent five percent వచ్చింది. ఇది అర్థం కదా, ఎవరు కార్పొరేటర్కు ఎక్కువనో ఎవరు ఎమ్మెల్యేకు తక్కువనో. అయ్యా, తెలుగు తెలియని మాజీ ముఖ్యమంత్రి గారు, సంక్షేమానికి సంక్షేమానికి తేడా తెలియని భారతదేశంలో పుట్టి ఉమ్, భారతీయుని అయ్యింది, తెలుగు రాదా మీకు? ఒక్కసారి ముఖ్యమంత్రిని కానీ కానీ ఉప ముఖ్యమంత్రిని కానీ కానీ అనే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని అనాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు జనసేన పార్టీ అవుకు మండలము. జై జనసేన, జై హింద్.